ఓకేనా?
నా పేరు సి లక్ష్మణ్, నా భార్య పేరు సి జయమ్మ, శివాజీనగర్, మక్తల్. మా భార్య బస్సు ఎక్కి నల్లగట్టుకు పోతుండగా బస్సు దిగేటప్పుడు కాలు కింద పెట్టి ఒక మెట్టు మీద ఇంకో కాలు పెట్టి బస్సు ఇట్లా మూవ్ అయినప్పుడు ఆ ఇంటికే జరిగి పడింది. దాని గురించి నెత్తికి తలకి బాగా దెబ్బ తగలడం వల్ల మక్తల్ ఆసుపత్రికి తీసుకొచ్చాము. ఆ మక్తల్ ఆసుపత్రిలో పట్టలేదు. మరియు మహబూబ్నగర్కి తీసుకెళ్ళాము. అక్కడ కూడా స్పందించలేదు డాక్టర్లు. ఉస్మానియా హాస్పిటల్కి రాసించారు. ఉస్మానియా హాస్పిటల్లో ఆరు ఏడు దినాలు ట్రీట్మెంట్ జరిగింది. అక్కడ డాక్టర్లు అంతా చేయగా చేయగా బ్రెయిన్ డెడ్ అని డిసైడ్ చేసిండ్రు. ఇంకా డాక్టర్లు మాకు ఒక రోజు ముందు అవయవాలు ఏమైనా ఇస్తారేమని అడిగిండ్రు. సార్ మేము చెప్తాము ఒక అర్ధ గంట గంట లోపల అన్నాము. మేము కూడా మా కుటుంబ సభ్యులంతా కలిసి అందరం కలిసి మాట్లాడుకుని మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి నా భార్య యొక్క అవ అవయవాలు మేము ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్ అని డాక్టర్ దగ్గరికి వెళ్ళినాము. ఆ సారు నిన్న అవయవాలు తీయడం జరిగింది. అదేవిధంగా ఇద్దరు ప్రాణాలు కూడా కాపాడింది. ప్రతి ఒక్కరికి ఇంకా పది మంది కూడా కావాలని కోరుకుంటూ ఈ యొక్క.
సి రాహుల్. మా అమ్మ పేరు సి జయమ్మ. మా అమ్మ నల్లగట్టు మారవ దేవునికి వెళ్తుండగా బస్సు మీద బస్సు దిగుతుండగా కాలు స్లిప్ అయి కింద పడినందుకు పడినందుకు బ్రెయిన్కి బాగా దెబ్బ తాకింది. దెబ్బ తాకిన వెంబడే మక్తల్కు తరలించారు. తరలించిన తర్వాత మహబూబ్నగర్ తీసుకొని అక్కడ కూడా ఏం అనలేదు వాళ్ళు. డైరెక్ట్ ఉస్మానియా హైదరాబాద్ తీసుకుపోయారు. తీసుకుపోయినాక సిక్స్ సెవెన్ డేస్ ట్రీట్మెంట్ జరిగింది అక్కడ. ఇంకా డాక్టర్ చెప్పిండ్రు, ఇక మీరు ఏమైనా అవయవాలు ఉంటే దానం చేసి చేయండి, మీకు మంచిగా ఉంటుంది అని చెప్పిండ్రు. మేము అందరం డిసైడ్ చేసుకొని అవయవాలు అంతా దానం చేసినాం. అవి దానం చేయడం వల్ల ఇతరుల ప్రాణాలు బ్రతికినాయి, ఇద్దరు ఇద్దరు ముగ్గురు ప్రాణాలు బ్రతికినాయి. కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. మా అమ్మ చనిపోయినా కూడా ఇతరులను బతికించినందుకు చాలా సంతోషంగా ఉంది.